ఇప్పటికే బీసీలు అనేది ఐక్యతా లోపంతో ఉన్నామని అందరూ అనుకుంటున్నారు. ఇది బీసీలు ఏకమయ్యారు అనడానికి ఒక నిదర్శనంగా మనం చూపించాలి. ఇప్పటి నుంచే మన ఐక్యత అనేది సాగాలి, కొనసాగాలని నేను కోరుకుంటున్నా. ఫస్ట్ బీసీలు ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఉన్నారని చెప్తున్నాం, కానీ దాంట్లో ఐక్యత అనేది ఎంత శాతం ఉందని మనం క్వశ్చన్ చేసుకోవాలి. రెడ్డిలేమో ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నా వాళ్ళకు ఓన్లీ రెడ్డి పేరు పక్కన రెడ్డి ఉంటే చాలు, వాళ్ళు ఐక్యమైపోతారు. ఏ రాష్ట్రమైనా సరే, ఏ దేశమైనా, దేశంలో ఎక్కడున్నా సరే వాళ్ళు ఏకమైపోతారు. అరే మన రెడ్డి రా అని అనుకుంటారు. అలాగే మన ముస్లిం కూడా అంతే. ఎక్కడ ఒక ఒక అమ్మాయి బురకా వేసుకుందంటే ఇంకొక అమ్మాయి అక్కడ ప్లేస్ ఇస్తుంది, కానీ హిందువుకు మాత్రం ప్లేస్ ఇవ్వరు. అదే వాళ్ళ యూనిటీ. బస్సులో అయినా సరే ఎక్కడైనా సరే ఒక ముస్లిం ఆమె కనిపించిందంటే మన ముస్లిం అని ప్లేస్ ఇచ్చేస్తారు. అలాగే తోక పక్కన రెడ్డి ఉంటే చాలు మన రెడ్డి అని వాళ్ళు కలుపుకొని పోతారు. కానీ మన బీసీలలోనే ఈ లోపం అనేది ఎక్కువగా కనిపిస్తుంది, ఐక్యత అనేది లేకపోవడమే. ఒక బీసీకి ఈ పని, ఒక కుమ్మరైనా కుండలే చేసుకోవాలి, చెప్పులు కుట్టటైనా చెప్పులే కుట్టుకోవాలి, వడ్ల పని అయినా వడ్ల పని చేసుకోవాలని మనకు ఒక రకమైన ఇన్స్ట్రక్షన్స్ పెట్టి అక్కడి వరకే మనల్ని ఆఫ్ చేస్తున్నారు. రాజకీయంగా మనల్ని ఎదగనివ్వట్లేదు. అక్కడ మన ఐక్యత అనేది కూడా తగ్గిపోతుంది. కుల సంఘాల ప్రకారం అందరూ ఐక్యంగా ఉన్నారని అనుకుంటున్నారు, కానీ ప్రతి కుల సంఘంలో ఒక నాయకుడిని మనం పర్ఫెక్ట్ వ్యక్తిని, ఆ కుల సంఘానికి న్యాయం చేసే ఒక వ్యక్తిని మనం ఎన్నుకొని అతన్ని రాజకీయ పరంగా మనం ముందుకు తీసుకోలే తీసుకెళ్లే ఆలోచన మనం చేయాలి. అతనికి ఆ కుల సంఘం మొత్తం ఎప్పుడూ సపోర్ట్గా నిలవాలి. అతను కష్టాల్లో ఉన్నా నష్టాల్లో ఉన్నా అతను ఏ విధంగా ఏ స్థితిలో ఉన్నా కూడా ఎదుటి వ్యక్తినికి ఛాన్స్ ఇవ్వకుండా ఆ కుల సంఘం వ్యక్తికి అతను సపోర్ట్ చేసే విధంగా మనం ఐక్యత తీసుకురావాలి. అది ముఖ్యమైన ఉద్దేశం మనది. అలా కుల సంఘం నుంచి చిన్న నుంచి పెద్దగా ఎదగాలంటే ఫస్ట్ చిన్న కింద నుంచి కొట్టుకుంటూ రావాలి. కింది నుంచి కొట్టుకుంటూ వస్తేనే మనం ఎంత ఎత్తుకైనా ఎదగగలుగుతాం. కనుక ఫస్ట్ కుల సంఘాల్లో మనం యూనిటీ పెంచాలి. ఇంతమంది ఇక్కడ కుల సంఘాల వాళ్ళే ఉన్నారు కనుక మీ కుల సంఘంలో మీపై ప్రేమ, ఆప్యాయత, అభిమానం పెరిగేటట్లు చూసుకోవాలి. మీరే లీడర్గా ఉండాలని వాళ్ళలో అనిపించాలి. మీరే లీడర్గా ఉండాలని వాళ్ళలో అనిపించాలి. అనిపించేటట్లు మనం చేసుకుంటే ఫ్యూచర్లో మనకు బీసీలకు వ్యతిరేకత ఉండదు. రెడ్డిల పట్ల అగ్రవర్ణాల నుంచి మనకు ఎలాంటి ఆటంకాలు అనేవి కూడా రాకుండా ఉంటాయి. తర్వాత మన ఫైనాన్షియల్ కూడా సపోర్టు చాలా కావాలన్నమాట. లేకపోతే పక్కన వాడు డబ్బులు ఎక్కువ ఇస్తున్నాడు, వీడు ఇవ్వట్లేదని అక్కడ వెళ్ళిపోతారు. అట్లా కాకుండా డబ్బులకు కానీ మందుకు కానీ ఆశించకుండా ఉండాలి. అది ఎప్పుడైతే అవుతుందో మనం అనేది తప్పకుండా రాజ్యాధికారం సాధించుకుంటాం. మహిళ కానీ వ్యక్తి, మగ వ్యక్తి అయినా సరే ఎవరైనా సరే రాజ్యాధికారం కావాలంటే ఇలాంటి ప్రలోభాలకు లొంగకూడదు. అది ఫస్ట్ మెయిన్ కాన్సెప్ట్ ఉండాలి మనకి. మగవాళ్ళకి ఇది తప్పకుండా వర్తిస్తుంది. ఎందుకంటే వాళ్ళే ఓ మందు, వాళ్ళు మందు పోస్తున్నానో బిర్యానీ పెడుతున్నానో ఆశించి వెళ్ళిపోతారు. కానీ అలా చేయకూడదు. మన వాడు, మన బీసీ కుల సంఘాలు ఏకమైనప్పుడు ఓన్లీ ఒక బీసీ నినాదమే మనకు ఉండాలి. ఆ బీసీ నినాదంలో మనకు ఒకటే వ్యక్తి కనిపించాలి. మళ్ళీ అక్కడ రకరకాల వ్యక్తి, వీడు యాదవ్, వీడు ముదిరాజు, వీడు ఇట్లా అని కనిపించకూడదు. బీసీ అన్నప్పుడు బీసీఏ కనిపించాలి, మనకి ఒకటే కులం వ్యక్తి కనిపించాలి. అట్లాంటప్పుడే మనం ముందుకు రాగలుగుతాం. ఎలాంటి రెడ్డిలనైనా సరే, ఎలాంటి అగ్రవర్ణాలనైనా సరే, ఎలా ఎస్సీ అయినా సరే, ఎస్టీ అయినా సరే, ఎవ్వరు కూడా మనను ముందుకు రానివ్వకుండా ఆపలేరు. తర్వాత మహిళలకు కూడా మీ సపోర్ట్ చాలా ఉండాలి. మహిళలను కూడా మీరు తీసుకురావాలి. మీతో పాటు మీ భార్యలను మా ఆయన తీసుకొచ్చినట్లు మీరు కూడా తీసుకురావాలి. అలా అప్పుడే వాళ్ళకు కూడా చైతన్యం వస్తుంది. మహిళల ద్వారానే మనకు పబ్లిసిటీ అనేది కూడా, చైతన్యం అనేది కూడా ఎక్కువగా జరుగుతుంది. మీరు అక్కడక్కడ మాట్లాడుకుంటారు కానీ ప్రతి మహిళ రోజుకు ఒక పది ఇరవై మందితో కన్స కన్సల్ట్ అవుతుంది, మాట్లాడుతుంది, సంభాషిస్తుంది. కనుక కంపల్సరీ మహిళలను కూడా దీనిలో పాత్ర చేయాలి. ఎందుకంటే మనం కొట్లాడుతుంది దేనికోసం? మహిళ మేయర్ కోసం. కనుక అందరూ మహిళల సపోర్ట్ కూడా కావాలి. ఎందుకంటే మహిళల సపోర్ట్ లేని మన ఎవ్వరు మగవాళ్ళు కూడా ముందుకు వెళ్ళలేరు. తప్పకుండా వాళ్ళ సపోర్ట్ ఉండాలి. తర్వాత మీరు కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఒక తాటిపైన నిలబడ్డప్పుడే ఈ నినాదం అనేది సక్సెస్ అవుతుంది. ఇది నా ఆలోచన. Thank you. నమస్తే.